హాయ్ ఫ్రెండ్స్, బొబ్బులు వచ్చాము మా ఆడపడుచు వాళ్ళ ఇంటికి. మా మేనగోళ్ళు బర్త్డే అంటే.
జనాలు ఇంటికి ఒకళ్ళు చేసుకుంటే
మా అత్తగారు ఆటో ఎక్కాం ఫ్రెండ్స్. లీలా, ఇల్లులు మట్టుకు చాలా బాగున్నాయి friends. Santhi Shekar cooking channel subscribe చేసుకోండి, లైక్లు కొట్టండి, షేర్ చేయండి, ఫాలో అవ్వండి. ఈ వీడియో లింక్ కింద ఇంకా చాలా వీడియోస్ ఉన్నాయి ఫ్రెండ్స్, అవన్నీ చివరిగా చూడండి, ఫాలో అవ్వండి. కామెంట్స్ పెట్టండి ఫ్రెండ్స్. ఇదిగోండి ఫ్రెండ్స్, వచ్చేసాము. ఇంకా లగేజ్ తీసుకొని ఇంకా దిగిపోతున్నాం ఫ్రెండ్స్. మా తమ్ముడు, మా రెండు ఆడపడుచు. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇల్లులు మాత్రం బాగున్నాయి ఫ్రెండ్స్ ఇక్కడ. ఇదిగోండి మా మామయ్య గారు ఊరి నుంచి రాగానే వచ్చాక పల్లెటూరు సైడ్ చూడండి, రాగానే బయట కాలు కడుక్కోవడానికి నీళ్లు, టవల్స్ అన్నీ అరేంజ్ చేశారు.
ఇంకో మా ఆడపడుచు, ఆవిడ పెద్ద ఆడపడుచు,
కాలు కడుక్కోగానే టవల్ ఇస్తారు చేతులు మొహం తుడుచుకోవడానికి.
ఇంకో ఆడపడుచు లోపల ఉంది. ఏం చేస్తున్నావు? పర్లేదులే. ఏం చేస్తున్నావు? ఇడ్లీకా? చాలా బాగుందే పల్లెటూరైనా ఇల్లులు మాత్రం సూపర్.
చూడండి ఫ్రెండ్స్, దేవుడి గది బాగుంది. ఇటుపక్క అంట్లు బట్టలు ఇటుపక్క వాడుకోవడానికి. వాన వస్తే పడుతుంది ఫ్రెండ్స్, ఇక్కడ తెలిసిపోద్ది. ఈ మెస్లే పెట్టించుకున్నారు వీళ్ళు వెరైటీగా పైన, బాగుంది.
Sahithi, happy birthday Sahithi. ఇంకో మా చిన్నత్త గారు ఫ్రెండ్స్, మా ఆడపడుచు.
ఇదిగోండి చూడండి ఫ్రెండ్స్, కింద ఏమో ఇల్లు, పైన పెంకుటిల్లు వేసుకున్నారు, చాలా బాగుంది. డాబా పైకి వచ్చాను చూడండి అసలు ఎంత బాగా కట్టుకున్నారు వాళ్ళు. ఫంక్షన్కి రెడీ అయిపోయాం friends.
Hi Sahithi, happy birthday. ఇదిగోండి మా మేనగోళ్ళ హ్యాపీ బర్త్డే వాళ్ళ. Hi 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 Sahithi.
మేమందరం ఎంత కష్టపడుతున్నాం చూడండి ఫ్రెండ్స్. మా ఆడపడుచు అయితే ఇంకా కష్టపడుతుంది. ఫోటోలు ఫోజులు ఇవ్వాలని పిలుస్తూనే ఉంది. ఏంట్రా బాబు వీళ్ళందరూ నన్ను ఇలా టార్చర్ పెడుతున్నట్టుగా చూస్తుంది. మీరందరూ మా మేనకోడల్ని ఆశీర్వదించాలి ఫ్రెండ్స్. హ్యాపీ బర్త్డే. మీరందరూ మనస్ఫూర్తిగా ఆశీర్వదించాలి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్.
పైన డెకరేషన్ మేమే చేసేసాం ఫ్రెండ్స్. చాలా బాగా చేశారు. పైన డాబా పైన చేసాం, సింపుల్గా చేసాం కానీ చాలా బాగా కుదిరింది. పోజులు మా మేన కూడా బాగా ఇస్తుంది చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ మట్టికి మా చిన్నత్త గారు, మా మామయ్య గారు ఫ్రెండ్స్. మా పెద్ద ఆడపడుచండి, మా రెండో ఆడపడుచు కూడా వస్తుంది. పడుచు మా తమ్ముడు ఫ్రెండ్స్.
కేక్ బట్ట అయిపోయింది.
ఫంక్షన్ అంతా అయిపోయింది ఫ్రెండ్స్. గిఫ్ట్ ప్యాకింగ్ కూడా ఇచ్చేసాము. ఇంకా కింద భోజనాలకు వెళ్ళిపోవడమే ఫ్రెండ్స్. ఆల్రెడీ కొంతమంది భోజనాలు చేస్తున్నారు కిందన, మిగిలిన వాళ్ళం పైన ఉన్నాం ఫ్రెండ్స్.
అత్తయ్య ఇంకా ఇవాళ గిఫ్ట్ ప్యాకింగ్ అయిపోయినాయా? ఇంకా వస్తున్నాయంట ఫ్రెండ్స్.
భోజనాలు జరుగుతున్నాయి ఫ్రెండ్స్. ఏమేమి పెడుతున్నారో చూద్దారండి. ఇదిగోండి ఫ్రెండ్స్, భోజనాల్లో రసగుల్లా ఒకటి, బిర్యానీ ఒకటి. బిర్యానీలో మనకి ఇక్కడ ఇటు సైడ్ అయితే బీట్రూట్ వేస్తారు ఫ్రెండ్స్, కానీ చాలా బాగుంది ఫ్రెండ్స్. అలాగే గారి, అలాగే చికెన్ కర్రీ ఫ్రెండ్స్, రసం, రసం కాదు friends, paneer curry, white rice, రసం.
రసం.